అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు గంజా బంగారు గాజులు చేస్తానట. నవరత్నాల్లో ఒక్కొక్క రత్నమే తీసుకుంటే మద్యపాన నిషేధం ఏం చెప్పావు మేనిఫెస్టోలో? మద్యం వచ్చేసి కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి. మేము అధికారం లేకొస్తే మూడు దశల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తాం, ఫైవ్ స్టార్ హోటళ్ళకే మద్యాన్ని పరిమితం చేస్తామని చెప్పేసి నవరత్నాల్లో ఒక ప్రధానమైన రత్నం అది. ఏమైంది ఆ రత్నం వచ్చేసి? అది నకిలీ రత్నం అయిపోయింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అన్నావు, అది అనారోగ్యశ్రీ అయిపోయింది. వైఎస్ఆర్ జలయజ్ఞం అన్నావు నవరత్నాల్లో, అది జలయజ్ఞం కాదు, మొత్తం వచ్చేసి మూతపడిపోయింది యజ్ఞమే. ఆఖరికి అన్నమయ్య ప్రాజెక్టుకు గేట్లకు గ్రీసు పూసేదానికి డబ్బు లేక గేటు ప్రాజెక్టు మొత్తం కొట్టుకొని పోయినాయి. అగ్రిగోల్డ్ బాధితుల గురించి పట్టించుకోలేదు. రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అధికారంకి వస్తానే ఒకేసారి ఐదు వేలు కోతకు వచ్చావు. కాబట్టి నువ్వు గతంలో చెప్పిన మేనిఫెస్టోకి దిక్కు లేదు. ఇంకా ఇప్పుడు కొత్త మేనిఫెస్టోను ఆయన ఇస్తేనేమి ఇక్కుంటేనేమి. కాబట్టి అతను ఒక మోసగాడు, నమ్మించి మోసగించడం జగన్ నైజం అనేది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి అతను కొండ మీద కోతిని తెచ్చిస్తా అన్నా, తర్వాత ఇంటి ఇంత చేరు బంగారు తెచ్చిస్తా అన్నా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అది ఒక చిత్తు కాగితంతో సమానం. ఆయన దృష్టిలో మేనిఫెస్టో అనేది ఒక చిత్తు కాగితం కంటే కూడా విలువలేనటువంటి వ్యవహారం కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఈసారి ఎన్నికల్లో మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ విజయ పతాకం ఎగురవేస్తామనే పూర్తి నమ్మకం మాకు కలుగుతా ఉంది. కారణం, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఏ విధంగా రైతులు పంట మార్పిడి, ఏగిలి మార్పిడి చేస్తారో ఆ విధంగా ప్రజలు కూడా ప్రభుత్వాల మార్పిడి చేయాలనే ఒక అభిప్రాయానికి వచ్చారు. కేంద్రంలో పదేళ్ల మోడీ పాలన చూశారు, రాష్ట్రంలో ఐదేళ్ళు చంద్రబాబు పాలన చూశారు, ఐదేళ్ల జగన్ పాలన చూసిన తర్వాత అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ మార్పు అందరిలో కనిపిస్తా ఉంది. రైతులు, రైతు కూలీలు, మహిళలు, మందుబాబులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, కాంట్రాక్టర్లు, సర్పంచ్లు, ఈ విధంగా అన్ని వర్గాల వారిలో ప్రభుత్వాల మార్పిడి చేయాలనే ఒక అభిప్రాయం బలీయంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలన చూశారు. ఈ యొక్క పరిశీలన చూసిన తర్వాత అటు కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, వైకాపా పాలన చూసిన తర్వాత కడప జిల్లాలో ఒక సామెత ఉంది, ముసలోడైనా బసిరెడ్డి మేలని. అరే ఏమైనా కాంగ్రెస్ ఏ మేలరా, ఇది అందరి పార్టీ, మిగతా పార్టీలు కొందరి పార్టీలు అనే అభిప్రాయము ప్రజలకు వచ్చే ప్రజలు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి కడప పార్లమెంటులో కాంగ్రెస్